ఆర్టీసీ ఉద్యోగులకు మంత్రి ponnam prabhakar పీఆర్సీని ప్రకటించి గుడ్ న్యూస్ చెప్పారు. వారికి ఇరవై ఒక్క శాతం ఫిట్మెంట్ ఇవ్వనున్నట్లు తెలిపారు మంత్రి. కాగా జూన్ ఒకటి నుంచి కొత్త ఫిట్మెంట్ అమల్లోకి వస్తుందని చెప్పారు. దీంతో ఆర్టీసీపై నెలకు ముప్పై ఐదు కోట్ల రూపాయల భారం పడనుందని పేర్కొన్నారు. యాభై మూడు వేల డెబ్బై ఒక్క మంది ఉద్యోగులకు ఆర్థిక ప్రయోజనం చేకూరనుందని ఆయన వివరించారు.
తెలంగాణ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత నలభై ఎనిమిది గంటల్లోనే ఆర్టీసీకి సంబంధించి ఒక కార్యక్రమాన్ని ప్రభుత్వం ఇచ్చింది. మహాలక్ష్మి కార్యక్రమం మీద మహిళలందరికీ ఉచితంగా బస్సు ప్రయాణ సౌకర్యం. దాన్ని సంస్థ యాజమాన్యం, సిబ్బంది, ముఖ్యంగా డ్రైవర్లు, కండక్టర్లు ప్రభుత్వం నిర్దేశించినటువంటి ప్రకటించిన కార్యక్రమాన్ని అమలు చేసే విషయం లోపల నూరు శాతం శ్రమపడి ఎన్ని ఇబ్బందులున్నా ప్రభుత్వ కార్యక్రమ విజయవంతం లోపల వాళ్ళ బాధ్యత నిర్వహించారు. ముఖ్యంగా వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తాను రాష్ట్ర ప్రభుత్వం తరఫున, సంస్థ తరఫున. సంస్థను ముందుకు తీసుకోవాలని అందరం కలిసి మాట మనం చేస్తూ అందరం కూడా కలిసి గౌరవ పెద్దల యొక్క ఆదేశాల మేరకు ఇరవై ఒక్క శాతాన్ని మరి ఫిట్మెంట్గా దాని యొక్క ఇచ్చేటువంటి ఒక కార్యక్రమం నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానివల్ల ఆర్థిక భారంగా దాదాపు దాదాపు ముప్పై ఐదు కోట్ల పైన పర్ మంత్ భారం పడుతూ ఉంది. ఉదాహరణకు